ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వ్యాసం నగర సంకీర్తనము. సాయిరామ్. మొన్న బొంబాయి నగరంలో జరిగిన ప్రపంచ సమ్మేళనములో నేను నగర సంకీర్తన కార్యక్రమం గురించి అన్ని సంస్థల కార్యకర్తలకు ఆదేశమిచ్చి నూతనముగా ఈ సనాతన పద్ధతిని మొదలు పెట్టవాలని సూచించినాను. చూచుటకు మొట్టమొదటిది ఒక చిన్న విత్తనము. అయితే ఈనాడు ఇంతలోపలనే అది పెద్ద వృక్షముగా పెరిగి వేలాది గ్రామంలోని జీవరాశులకు చల్లని నీడనిస్తున్నది. ఎక్కడ కంపాలా, ఎక్కడ నైరోబి, ఆ ఆఫ్రికా గ్రామంలో కూడా సేవా సమితులు నగర సంకీర్తనము జరుపుతున్నవి. భజన పాటలు పాడుట వారి నోటికి సరిగా రాదు, తాళము తెలియదు. అయినను భక్తిభావముతో వారు పాడుతూ పోతూ ఉంటే అందరికీ అమితానందము కలుగును. బ్రహ్మ ముహూర్తములో లేచి భగవన్నామమును తాము తలంచి ఇతరులకు శ్రవణము చేయించి భగవన్నామముతోనే అందరినీ నిద్ర నుండి మేలుకొలిపి ప్రతి దినము వారి వారి నిత్య కృత్యములను నిర్బంధ జీవితమును ఆ నామస్మరణతోనే చేయుటకు ప్రోత్సహించి జీవితమును భగవదర్పితముగా గావించు పెద్ద సేవా కార్యక్రమము ఈ నగర సంకీర్తనము. పట్టణములలో నిత్యము తెల్లవారిన తక్షణమే లారీలు, బస్సులు, కూరగాయలమ్మేవాళ్ళు మునగవారి రకరకాల అరుపులు, కూతలు, వీటిలో శబ్దబ్రహ్మం ఎక్కడ వినపడుతును? భగవన్నామం మాత్రము ఎక్కడనూ వినపడలేదు. అందువలన మన భక్తులు ఒక చోట చేరి ప్రణవోపాసన చేసి సుప్రభాతం చెప్పి ఆ తరువాత అరగంట లేక ముక్కాలు గంట సేపు మధురముగా భజన చేయుచు ఊరు వీధుల్లో తిరగవలని ఆదేశించినాను. ఇంతే కదా, దీనికి ఎందుకు ఇంత మహత్యము అని తోచవచ్చును. అయితే చిత్తశుద్ధిగిని వాతావరణ శుద్ధిగిని ఇది ఒక పెద్ద సాధన. నిద్ర నుండి లేచిన తక్షణమే గోవింద, దామోదర, శివ, శంకర, దుర్గా, లక్ష్మి, పాండురంగ, విశ్వనాథ అని శ్రవణము చేసిన హృదయమున మాలిన్యము నశించును. ఆ పవిత్రమైన అపవిత్రమైన అమంగళమైన తలంపులు రావు. సత్యము, ధర్మము, శాంతము, ప్రేమ ఇవి భావములలో దృఢముగా నిలుచును. అసత్యము, అక్రమము, అన్యాయము, ద్వేషాసూయలు, స్ట్రైకు, హార్తాళ్ళు మొదలైన ఉద్రేకపూరిత అశాంతులు వీటితో కలుషితమైన వాతావరణమును ప్రతి దినము ఈ నగర సంకీర్తనము శుభ్రపరిచి సాత్వికముగా మార్చును. బ్రహ్మ ముహూర్తమున మేలుకొనుట చక్కని అభ్యాసం కూడాను. ఆరోగ్యానికి మంచిది, బుద్ధికి చురుకుదనము కలుగును, తీవ్రమగును, హృదయము ఆనందముతో నిండును. నగర సంకీర్తనమును వింటూ మేలుకొన్న ఆ దినమంతయు ఎట్టి అపవిత్ర చింతను మనం మనను రానియదు. ఏ అమంగళ వాక్యమునకు, ఏ అమంగళ కార్యమునకు కూడా ప్రేరేపించదు. భగవత్ చింతనతోనే తృప్తిని పొందుచుండును. సత్సంగమున హృదయం అంకితమగును. సర్వాంగములు పవిత్రమగును. సశేషం సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.